ఆళ్లగడ్డను రాష్ట్రంలోని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు తెలియజేశారు ఆళ్లగడ్డ మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డులను అభివృద్ధి చేస్తామని మున్సిపల్ కౌన్సిలింగ్ నూతన భవనాన్ని నిర్మిస్తామని ఆమె తెలియజేశారు ఎందుకంటే ఇప్పుడు మన ఆలగడ్డ బాగుపడాలన్నా మీ అందరు సమస్యలు తీరాలన్నా ఆలగడ్డ మళ్ళీ అభివృద్ధి బాటలో నడవాలన్నా కూడా మనము ఆలోచన విధానం మారాలని చెప్పి ఇక్కడ మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా మీరు తెలుగుదేశం పార్టీకి అన్నవా వేసుకుంటేనే పనులు జరుగుతాయి తెలుగుదేశం పార్టీలో వస్తేనే మీకు గౌరవం ఉంటదనేది దయచేసి కూడా ఎవరు కూడా అనుకోకండి ఇక్కడ మీరు నాకు ఓటు వేసే వాళ్ళకి నేను ఎమ్మెల్యే నాకు ఓటు వేయని వాళ్ళకి కూడా నేను ఎమ్మెల్యే ఆ బాధ్యత నా మీద ఉంది ఇక్కడ చాలా మంది నేను గెలవాలని చెప్పి చాలా మంది కృషి చేసిన వాళ్ళు ఉన్నారు అదే విధంగా నేను ఓడిపోవాలని కృషి చేసే వాళ్ళు కూడా ఉన్నారు కానీ నాకు ముఖ్యము ఏంటంటే రాజకీయాలు పక్కన పెడితే ఆళ్ళగడ్డ బాగుపడాలనేది నా ముఖ్య ఉద్దేశం గతంలో నేను మీ అందరికీ చాలా మీటింగ్లలో చెప్పడం జరిగింది శోభమ్మ చనిపోయిన తర్వాత నాకు తల్లి తండ్రి అంతా కూడా ఆలగడ్డలే నాకు తల్లి లేని లోటు తండ్రి లేని లోటు తీర్చగలిగిన ఏకైక శక్తి ఉండే ప్రజలు ఎవరున్నారంటే అది ఆలగడ్డ ప్రజలు మాత్రమే అని చెప్పి మరొకసారి అందరూ కూడా గుర్తు చేస్తూ కౌన్సిలర్లు అందరూ కూడా గతంలో ఏ విధంగా ముందు పక్కన పెడితే ఇప్పటి నుంచి మాత్రము కౌన్సిల్ హాల్ డిస్కషన్స్ జరుగుతాయి ప్రతి ఒక్క కౌన్సిలర్ కి వాళ్ళకి నిధులు కావచ్చు వాళ్ళ వార్డులో పనులు కావచ్చు వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవంతో పాటు నిధులు కూడా ఇచ్చి వాళ్ళ వార్డుల్లో వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునేటట్టుగా కూడా అన్ని విధాలుగా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి గెలుచుకున్న ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా మేము తెలియజేసుకుంటున్నాము కౌన్సిల్ మీటింగ్ పెట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వెంటనే నేను మంత్రి గారితో మాట్లాడి మరి ఇక్కడ మీకు మీటింగ్ కౌన్సిల్ కౌన్సిల్ కట్టిస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ కౌన్సిల్ హాల్లో అంగన్వాడి వాళ్ళు కావచ్చు మెంబో వాళ్ళు కావచ్చు మీటింగ్లు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉండేటట్టుగా చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్న మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను సరైన నిధులు లేక రోడ్లు కాలువలు చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేదు పరిస్థితి అది ఏం చెప్పిందే కాదు గతంలో వైసీపీ నాయకులే మరి కౌన్సిల్ గెలుచుకున్న వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది కానీ అటువంటి ఇబ్బందులు ఇప్పుడు ఉండవు ఉండకుండా మేము కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి కౌన్సిల్ వాళ్ళు బాగా మరి అక్కడ జరుగుతున్న డిస్కషన్లు కావచ్చు అక్కడ ఏదైతే అమలు చేస్తారని చెప్పి వాళ్ళు నిర్ణయిస్తారో అది తప్పకుండా అమలు చేసే బాధ్యత కమిషనర్ గారు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది పనుల విషయంలో మాత్రం ఎక్కడైనా సరే ఇదే కాకుండా మీరు వచ్చిన పని చేసి వెంటనే పంపించేలాగా మీ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలా దానికి మా సైడ్ నుంచి ఏం కావాలో మేము కూడా ఏర్పాటు చేపిస్తామని చెప్పి ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరు కూడా తెలియజేసుకుంటున్నాం ఒకసారి దగ్గర వేస్తున్నారు ఎటువంటి మీరు పనులను పెట్టుకోకండి మీరు నాకు ఓటు వేసినా వేయకపోయినా మీరు సరిగ్గా పనిచేస్తారా లేదనేది మాత్రమే మేము చూస్తాం మీరు ఎక్కడైనా ప్రజల్ని ఇబ్బంది పెట్టారు ప్రజల దగ్గర నుంచి ఏదైనా ఇబ్బంది కలిగింది మీ ద్వారా అంటే తప్ప మీద యాక్షన్ తీసుకోము మీరు వైసీపీ నాయకుల బీజేపీ నాయకుల ఇండియా నాయకుల అనేది చూడకుండా మీరు చేసే పని కరెక్ట్ గా ఉంటే తప్పకుండా మిమ్మల్ని పెట్టుకుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా మీరు ఏదైతే గతంలో రాజకీయాలు ఉంటాయి ఉండాలని చెప్పి అనుకున్నారా అవన్నీ కూడా ఇప్పుడు ఉండవు బలవంతంగా మిమ్మల్ని మీటింగ్ కి కూడా పొదుపో తీసుకురాకూడదు అని చెప్పి వాళ్ళకి చెప్తున్నాను ఒక సీఎం గారి ప్రోగ్రామ్ తప్ప ఒక సీఎం గారి ప్రోగ్రామ్ తప్ప ఎమ్మెల్యేలకు మేము మీటింగ్ పెట్టినప్పుడు బలవంతంగా ఆరా తీసుకురావద్దని చెప్పి మరీ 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 నేను అధికారులకు అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను అంతేకాకుండా మరి కొన్ని సమస్యలు ఇటువంటి సంబంధించిన సమస్యలు కావచ్చు ఇంటి స్థలాల విషయాలు కావచ్చు ఇల్లు లేని వాళ్ళు కావచ్చు పెన్షన్ లేని వాళ్ళు కావచ్చు ఉద్యోగాలు కావాల్సిన వాళ్ళు కావచ్చు ఇంకా చాలా సమస్యలు మన ఊర్లలో ఇక్కడ ఉన్నాయి నేను ఇక్కడ ఉంటే మాత్రం తప్పకుండా కౌన్సిల్ మీటింగ్ కి నేను వచ్చి కూర్చుంటానని చెప్పి ఇక్కడ మీ అందరు కూడా తెలియజేయడమే కాకుండా ప్రతి తప్పకుండా ప్రతి నెల కౌన్సిల్ మీటింగ్ జరిగి తీరాలా ఆలగడ్డ పట్టణంలో జరిగే ప్రతి ఒక్క సమస్య కౌన్సిలర్లు చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు అధికారులు అందరూ కూడా ఇక్కడ చర్చించి మేము కూడా ఉంటాం కాబట్టి ప్రభుత్వం తరఫు నుంచి ఇంకా ఏదైనా నిధులు కావాలన్నా తీసుకొచ్చే బాధ్యత రాదని చెప్పి సహకరించాలి ఒక్కొక్క డిపార్ట్మెంట్ అందరినీ పిలవడం జరుగుతుంది మేడం గారికి సన్మానం చేస్తున్నారు ఇప్పుడు